శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీకోసం ఒక ప్రత్యేకమైన అద్భుతమైనటువంటి జ్యోతిష్య ప్రక్షేపణం తీసుకువచ్చాము. డిసెంబర్ 5, 6 మరియు 7 తేదీల్లో ఈ 3 రోజులు మీ యొక్క రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చేసే శుభ సమయాలుగా ఉన్నాయి. ఈ 3 రోజుల్లో మీరు వినబోయే శుభవార్తలు, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చెప్పిన శుభకాలంలో పడుతున్న ప్రత్యేకమైనటువంటి సంకేతాలు, వీటిని తెలుసుకున్న తరువాత మీరు అయ్యో నాకు ఊహించని విధంగా ఇలా జరిగే అవకాశం ఉందేమో అని ఆశ్చర్యపోతూ నమ్మకుండా ఉండలేరు. మరి ఈ వీడియో పూర్తిగా వినండి. మీ యొక్క రాశి ప్రగతికి ఇది ఒక కీలక తాళం చెవి కూడా అవుతుందని చెప్తారు. అయితే ప్రధానంగా మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా ఉంటుంది. సింహరాశి వారు సహజంగానే రాజసం, నాయకత్వం, ధైర్యం, గౌరవానికి ప్రసిద్ధిగా ఉంటారు. ఇవి వీరి యొక్క ప్రాణంగా భావిస్తూ ఉంటారు. వీళ్ళు ఏ పని చేసినా నేను చేస్తున్నది గొప్పదే అనే నమ్మకం ఉంటుంది. అది నిజంగానే వారికి ఆత్మవిశ్వాసాన్ని డబుల్ చేసేలా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గరండి. ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక పని చేయాలని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకున్నా ఆ పనిని ఖచ్చితంగా నెరవేర్చే వరకు కూడా వీరు ఎక్కడా వెనక్కి తగ్గరు. అలాగే సమస్యలను ఎదురెదురుగా చూస్తూ ఉంటారు. ఇతరులకు ధైర్యం ఇస్తారు. వీరు ఉంటే ఆ పనిలో ఇతరులు కూడా ఆటోమేటిక్గా వెంటనే ధైర్యం వస్తూ ఉంటుంది. తమ కుటుంబాన్ని రక్షిస్తారు. అంటే ఎంత కష్టం వచ్చినా కూడా వీరు ఎదురు నిలబడి వారి కోసం కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మనసుకు నచ్చితే ఏదైనా ఇస్తారు. మనసుకు నచ్చకపోతే మాత్రం ఆ పనిని నుంచి వెంటనే పక్కకు తప్పుకుంటారు. వీరికి పతనం, ఎదగడం ఇవి ఒక్కరోజు పనులు కావు. కానీ ఒక శుభ సమయం వచ్చినప్పుడు వీరు ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా జీవితమే ఒక్కసారిగా వెలిగిపోతూ ఉంటుంది. అలాంటి శుభకాలం మీకు ముందే ఉంది. ప్రధానంగా చెప్పాలంటే డిసెంబర్ 5 నుంచి 7 వరకు కూడా గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, ఈ 3 రోజుల్లో మూడు ముఖ్యమైనటువంటి గ్రహాలు మీ యొక్క రాశిపై శుభదృష్టిని ప్రసరించాయి. అంటే చంద్రుడు, క్షమించాలి, సూర్యుడు మీ యొక్క రాశి అధిపతి, మీ యొక్క రాశికి శక్తి, ధైర్యం, విజయం ఇస్తాడు. ఈ రోజుల్లో సూర్యుని స్థానం మీ యొక్క నిర్ణయ శక్తిని పూర్తిగా కూడా పెంచుతుందని చెప్పాలి. మరి బుధుడు వాక్చాతుర్యం, అలాగే పత్ర విషయాలు, ఆఫర్లు అలాంటివి కూడా మీకు అందించే అవకాశం ఉంటుంది. సింహరాశి వారిపై మంచి దృష్టితో ఉండడం వల్ల పనుల్లో, పత్రాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో శుభదాయక పరిణామాలనేవి బలంగా ఉంటాయని చెప్పవచ్చు. మరి గురుగ్రహం దైవ అనుగ్రహం అలాగే ధనయోగాలను సృష్టిస్తుంది. గురుదృష్టి పడితే సింహరాశి వారు సాధించలేని పని ఉండదు. అదృష్టం ద్వారానే అవకాశం తలుపులు తడతాయని చెప్పాలి. ఈ మూడు గ్రహాలు కలయిక డిసెంబర్ 5, 6, 7 తేదీల్లో మీకు ప్రత్యేక శుభకారకం అవుతుంది. ఇప్పుడు మీ యొక్క ఈ యొక్క గ్రహస్థితుల వల్ల మీరు పొందబోయే 5 అతిపెద్ద ఊహించని శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాము. మొదటి శుభవార్త, నిలిచిపోయిన పని ముందుకు సుడిగాలిలా సాగుతుంది. మీరు 2 నుంచి 4 నెలలుగా ఒక పని నిలిచిపోయి ఉంటుంది. అదే ఉద్యోగం, వ్యాపారం, కోర్టు విషయం, పత్రం, ఇల్లు, డబ్బు సంబంధం ఏదైనా కావచ్చు. ఈ 3 రోజుల్లో ఆ పని అకస్మాత్తుగా ముందుకు కదులుతుంది. మీరు ఆశ్చర్యపోయేలా ఇది ఇంత త్వరగా ఇలా ఎలా జరిగిందబ్బా అని అనిపించేలా ఈ వార్త ఉంటుంది. ఈ పని సాఫీగా జరగడానికి కారణం సూర్యుడు మరియు బుధుడు శుభదృష్టి అని చెప్పాలి. మరి రెండవ శుభవార్త ఏంటంటే, ఆర్థికంగా భారీ ఊరటనిచ్చే మార్పులు. సింహరాశి వారికి ఆర్థికంగా మంచి సమయం ఇదే. డబ్బు రావడం ఒక్కసారిగా ఊహించని పద్ధతిలో జరుగుతుంది. అవి ఎలా ఉండవచ్చంటే, పాత బాకీలు మీరు ఎప్పటి నుంచో కూడా ఇక రావు అని ఆశలు వదిలేసుకోవడం, లేదా ఇక పూర్తిగా ఎప్పుడు వస్తాయో ఎదురు ఎదురు చూస్తున్నటువంటి ఆ పాత బాకీలు తిరిగి రావడం కూడా జరుగుతుంది. అలాగే ఎక్కడో నిలిచిపోయిన చెల్లింపు, అంటే మీకు రావాల్సిన కొన్ని పెండింగ్ బిల్స్. మీరు ఉదాహరణకి ఏదైనా గవర్నమెంట్‌కి సంబంధించిన కాంట్రాక్ట్ కానీ, ప్రైవేట్‌కి సంబంధించిన కాంట్రాక్ట్ కానీ, లేదా మీకు రావాల్సిన కొన్ని టీఏడిఏ లాంటివి కానీ, లేదా ముఖ్యంగా కొన్ని కాంట్రాక్ట్స్‌లో పెద్ద మొత్తంలో డబ్బు పెట్టి అది రాలేదని బాధపడినట్లయితే అది చెల్లింపు జరగడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ప్రయోజనకరమైన ఒక డీల్ కూడా జరుగుతుంది. ఒక పార్ట్నర్షిప్ కావచ్చు, లేదా చేయాల్సిన పనుల వాటిలలో కావచ్చు, ఒక ముఖ్యమైన డీల్ జరగడం జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో శుభవార్త, కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. ఈ యొక్క 3 రోజులు ధన ప్రవాహ దినాలుగా ఉంటాయని చెప్పవచ్చు ఈ యొక్క రెండవ శుభవార్తలో. మరి మూడవది వచ్చేసరికి మనకి కుటుంబంలో శుభ వాతావరణం ఏర్పడడం. ఇప్పటి వరకు చిన్న అపార్థాలు ఉన్నా ఇప్పుడు కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇల్లులో శుభవార్త వస్తుంది. పిల్లలకు సంబంధించిన శుభ సూచనలు ఉన్నాయి. అంటే మీరు ప్రజెంటు వారికి ఏదైనా శుభకార్యం చేయాలని ఆశపడడం కావచ్చు, వారికి రావాల్సిన దాని గురించి ఆలోచించడం కావచ్చు, అలాంటి వాటిల్లో ఒక శుభ సూచన ఉంటుంది. అలాగే పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కొత్త నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. మరి కొత్త నిర్ణయాలు జరుగుతాయి. మీ హృదయం తేలికగా అయ్యే సన్నివేశాలు కూడా జరిగే అవకాశం బలంగా కనిపిస్తుంది. మరి నాలుగవ శుభవార్త, సమాజంలో, ఉద్యోగంలో గౌరవం పెరగడం. సింహరాశి వారికి గౌరవం అన్నది ఒక శ్వాస లాంటిది. ఈ 3 రోజుల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు మరి సుపీరియర్ నుండి ప్రశంసలు వస్తాయి. మరి బాధ్యతలు పెరగడం కానీ శుభయోజకరంగానే ఉంటున్నది. మళ్ళీ ఓ ముఖ్యమైనటువంటి అవకాశం రావడం కూడా జరుగుతుంది. మరి వ్యాపారంలో ఉన్న వారికి నూతన కస్టమర్లు, అలాగే పాత కస్టమర్ల ఆదరణ పెరుగుతుంది. ఒక శుభ భాగస్వామ్యం రావడం జరుగుతుంది. అంతేకాదు సమాజంలో మీ పేరు నుంచి మీ పేరు మంచి కోణంలో వినపడుతుంది. మరి శుభవార్త ఐదవది ఏంటంటే దైవ అనుగ్రహం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సూచనలు ఏంటంటే, బ్రహ్మంగారి జ్యోతిష్యంలో ఒక మాట ఉంది. సింహరాశి వారికి శుభదృష్టి పడినప్పుడు వారి పనులు ఆపే శక్తి ప్రపంచానికి లేదు అని అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ 3 రోజులు ఆ మాటకి ప్రాణం పోయించే రోజులుగా ఉంటాయి. ఈ మీ మనసులో ఏ కోరిక ఉంటుందో దాంట్లో ఒకటి నెరవేరే శుభ సమయంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు చేసే ముఖ్యమైనటువంటి దైవ ప్రయాణాలు, ప్రార్థనలు, మీరు కోరుకునేది మీకు ప్రారంభించేది ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో, ఈ యొక్క 3 రోజుల్లో కూడా మీరు అనుకున్నది సాధించాలన్నా, అలాగే మీరు చేయాల్సిన పనులలో విజయం రావాలన్నా మీకు దైవ అనుకూలం అనేది ఉండడం చాలా ముఖ్యంగా అవసరమండి.
ఈ 3 రోజులు ఈ చిన్న పరిహారాలను మీరు చేస్తే మీకు ఖచ్చితంగా ఈ శుభవార్తలు అనేవి రావడానికి అతి త్వరగా వస్తాయి. ఎందుకంటే కొందరికి కొన్ని శుభవార్తలు డిలే అవ్వడం, కొందరికి కుదరకపోవడం జరుగుతుంది. సో అందువల్ల ఏంటంటే ఈ పరిహారాలు చేయండి, ఖచ్చితంగా మీకు కూడా ఇది జరుగుతుంది. అయితే ఒకటి, సూర్యుడికి ఉదయం నీరు ఇవ్వండి. మనసులో ఆలోచనలు, శక్తి శుభమవుతుంది. అంటే నీరు ఇవ్వడం అంటే సూర్యుడికి మనం ఎలా ఇస్తామండి అంటే ప్రత్యేకంగా ఏదైనా కాలువ దగ్గరికైనా వెళ్ళొచ్చు, లేదా అంత అవకాశం లేదంటే సూర్యోదయ సమయంలో సూర్యుడు మనకి కాస్త హైట్ తక్కువలో ఉంటారు కదా, ఉన్నట్లుగా అనిపిస్తుంది కదా. ఆ సమయంలో మీరు మీ యొక్క రెండు చేతుల నిండా నీటిని తీసుకొని లేదా ఏదైనా ఒక చెంబులో తీసుకొని సూర్యుని మీద పోస్తున్నట్లుగా భూదేవి తల్లికి అర్పించండి. అదే మీకు మరి సూర్యుడికి నీరు ఇవ్వడం జరుగుతున్నట్లుగా అవుతుంది. మరి ఆంజనేయ స్వామి ధ్యానం చేయడం మంచిది. ఎందుకంటే మీకు ఏదైనా శత్రు బాధలు ఉన్నా, లేదా శత్రు చూపులు ఉన్నా, లేదా మీకు అపనమ్మకాలు ఉన్న సమస్యల నుండి మీకు రక్షణను ఇవ్వడం జరుగుతుంది. మరి మూడవ పరిహారం ఏంటంటే పసుపు దీపం వెలిగించండి, గురుదృష్టి బలపడుతుంది. అలాగే మరి నాలుగవది ఏంటంటే ఇది పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం, మరి పెద్దల నుంచి మనకు శుభాన్ని కోరుకోవడం, పెద్దలు కోరుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మరి ఈ యొక్క సింహరాశి మిత్రులారా, డిసెంబర్ 5, 6, 7 తేదీల్లో ఈ 3 రోజులు మీ జీవితానికి మలుపు తిప్పే శుభ సమయాలు. ఈ వీడియోలో చెప్పిన 5 శుభవార్తలు మీ జీవితంలో వెలుగులా ప్రవేశిస్తాయి. మీరు ఈ వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. మీ యొక్క రాశికి సంబంధించిన మరిన్ని శుభ ఫలితాల కోసం మేము త్వరలోనే ఎప్పుడూ చెప్తూ ముందుకొస్తాము. మరి మీ రాశికి సంబంధించిన అన్ని విషయాలు చెబుతాము. మరి శుభం శుభం శుభమస్తు. హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి మరిన్ని వీడియోలతో ఎప్పుడూ కూడా మీ ముందుకు వస్తాను. దానికోసం మీరు మాత్రం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీకు ఉపయోగపడదు అనుకున్నా కనీసం సింహరాశి వారికి షేర్ చేయండి, వారికైనా కానీ ఉపయోగపడవచ్చు. మరి ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. అంతవరకు సెలవు. మరొక వీడియో.